ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈరోజు దేవునికి అసహ్యమైన వాటిల్లో, అంటే మన జీవన విధానంలో, మన జీవిత విధానంలో దేవునికి అసహ్యమైన వాటిల్లో మనలో ఒకటి, మనలో కానీ మన జీవితంలో కానీ ఒక మాటను మనము ధ్యానాంశం చేసుకున్నాము. గర్వము, గర్విష్ఠులు అనేది మన లైఫ్లో, మన జీవితంలో మనం ఎవరో ఒకరిని ఖచ్చితంగా మన లైఫ్లో ఎదుర్కొని ఉంటాం కదండి. వీరి గర్వము వల్ల నేను చాలా బాధపడ్డాను, వీరి మనసు వల్ల వీరు గర్వంగా నా పట్ల ఇలా ప్రవర్తించారు అని చాలాసార్లు మనం రోషపడుతూ, బాధపడుతూ మనలో మనం చాలా కుమిలిపోతూ ఉంటామన్నమాట. అలాంటి అనుభవానికి మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ఎదురై ఉన్నారా? నేనైతే ఎదురై ఉన్నానండి. నేను అలాంటి ప్రాబ్లమ్స్ మ్యారేజ్ అవ్వకముందు అయితే నేను అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని కొన్నిసార్లు కొందరు కొందరు మనుషుల వల్ల చాలా నేను గర్విష్ఠుల మనసు వల్ల చాలాసార్లు నేను బాధపడ్డాను. అయితే మీతో నాతో దేవుడు చెప్తున్న మాట, ఆయనకు అసహ్యమైన వాటిల్లో, ఆయనకు అసహ్యమైనవి కొన్ని ఉన్నాయి కదండి, ఆయనకు నచ్చనివి. వాటిల్లో ఒకటి ఆయనకు నచ్చనిది గర్విష్ఠులు. గర్విష్ఠులంటే ఆయనకు చాలా అసహ్యం. మరి దేవుడు మనల్ని అసహించుకుంటున్నారనంటే మనం ఎన్ని తప్పులు చేసినా, ఎంత పాపం చేసినా ఆయన చాలా వరకు కూడా క్షమించి ప్రేమతో హత్తుకునేవారిగా ఉంటారు. అయితే ఆయనకు అసహించుకునేలాగా అనంటే అందులో ఒకటి గర్వము. ఆ గర్వము ఆయనకు అసహ్యమైనది కనుక మనము దానిని మన కంటకుండా మనం చూసుకోవాలి. ఎలాగనంటే ఆ గర్వాన్ని మనకు ఆలోచనలో కానీ ప్రవర్తనలో కానీ ఎందులోనూ కూడా అది మన దరిదాపుల్లోకి చేరకుండా చూడాలి. సాతాను చాలాసార్లు మన ఎదుటికి గర్విష్ఠులను తీసుకొస్తాడండి. గర్విష్ఠులను తీసుకొచ్చి మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే గర్వంగా ప్రవర్తించేలాగా, గర్వంగా మాట్లాడేలాగా, నువ్వు నన్ను ఇలా అంటావా, నువ్వు నన్ను ఇలా ఇది చేస్తావా, నేనేమనుకున్నావు అని చెప్పి వాడు మనల్ని గర్వంగా ప్రవర్తించేలా మనల్ని రెచ్చగొట్టే పరిస్థితులు వాడు చేస్తూ ఉంటాడంట అన్నమాట. ఎందుకనంటే దేవునికి మనం ఆశీర్వదింపబడటం ఎంత ఇష్టమో సాతానుకు మనము నాశనం అయిపోవడం కూడా వాడికి అంత ఇష్టం అన్నమాట. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని మన కోసం మనల్ని ప్రేమించి ఆయన ఎంతగా ప్రయాసపడతారంటే సాతాను అంతకు మించి నువ్వు ఎలాగూ చెడిపోతావో నేను చూస్తానని వాడు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడనమాట. నా జీవితంలో నేను ఆ అనుభవాన్ని ఎదుర్కొన్నానండి. అయితే వాడు మనల్ని రెచ్చగొట్టినప్పుడు మనము ఆవేశపడి మనము గర్వాన్ని చూపించే వారముగా ఉండకూడదు. కానీ ఒకవేళ నిన్నెవరైనా చులకనగా చూసినప్పుడు, నిన్ను ఎవరైనా అవమానపరిచినప్పుడు, మిమ్మల్ని ఎవరైనా గాయపరిచినప్పుడు మీరు ఒక్కటే చెప్పండి, ప్రభు చూసుకుంటారు, పైన దేవుడు ఉన్నాడు, నిజమే నేను తక్కువనే, నిజమే నాకు లేదు, నిజమే నేను పేదదాన్నే, నిజమే నేను మంచిదాన్ని కాదు, నిజమే నేను అందంగా లేను అని ఏదైనా సరే వారు అన్నదాన్ని మీరు తగ్గింపు హృదయంతో, తగ్గింపు మనసుతో మీరు అంగీకరించి నా ప్రభువు చూసుకుంటాడు అని మీరు తగ్గించుకొనగలిగితే, మిమ్మల్ని మీరు సముదాయించుకొని తగ్గించుకొనగలిగితే, నీ పక్షాన నీకు ఆ వెనుక ఉండి ప్రభు సమాధానం చెప్పేవారిగా ఉంటారండి. ప్రభువు నీకు ఆయన ఒక తోడుగా, ఒక అండగా, ఒక బలమైన ఆ వాహనముగా ఆయన నిలబడి నీకు సమాధానం చెప్పేవారిగా ఉంటారు, నిన్ను నడిపించేవారిగా ఉంటారు. అది మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఓబద్యా గ్రంథంలో 4వ వచనంలో 3వ వచనంలో ఇలా ఉందండి. 3వ వచనంలో, అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. నన్ను కిందకు పడద్రోయగలవాడెవడని నువ్వు అనుకొనుచున్నావా? నువ్వు ఈరోజు నీకు ఇల్లు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, నలుగురిలో పలుకుబడి ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. కానీ నీకెన్ని ఉన్నా దేవుడు నిన్ను ఒక్క క్షణం చాలు, ఆయన నిన్ను నన్ను ఎందుకు పనికిరాని వారిగా చేయాలనుకుంటే. మనం పనికిరాని వారమే, మనం మన్నే కనుక తిరిగి మన్నే అయిపోతాం. అయితే మనము దేని చేత మనము ఒకరిని చులకనగా అసహ్యంగా ఒకరిని మనము వేలెత్తి చూపేవారముగా ఉండకూడదు. ఒకవేళ ఎదుటి మనుషులు తప్పే చేసి ఉండొచ్చు, పాపమే చేసి ఉండొచ్చు, వారి ప్రవర్తనలో, వారి కుటుంబంలో, వారి జీవితంలో వారు నలిగిపోయిన వారే అయి ఉండొచ్చు, వారు కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నవారే అయి ఉండొచ్చు. వారు నువ్వు 4 పూట్ల స్నానం చేసి 4 పూట్ల 4 జతలు బట్టలు వేసుకుంటే వారు ఉన్న ఒక్క జతనే 2 రోజులు వేసుకుని ఉతికి ఆరేసుకునేవారు అయి ఉండొచ్చు. కానీ నువ్వు వారిని అసహించుకునే దానువుగా ఉండకూడదు. ఎవరినైనా సరే మనము ప్రేమించే వారముగా ఉండాలి. ఎవరినైనా సరే మనము మంచి మనుషులుగా మనం చూసేవారముగా ఉండాలి. అది మన తండ్రి మనకు నేర్పించింది. ఆయన మనల్ని అసహించుకుంటే మరి ఆయన పరిశుద్ధుడు, మరి మనం పాపులము. ఆయన మనల్ని అసహించుకుంటే మనం ఎందుకు పనికొస్తామండి?
మనల్ని ఆయన అసహించుకుంటే, ఆయన ఆకలేస్తుందని మనము నాకు ఇది కావాలి అని మనం అడిగితే ఆయన మనకు పెట్టగలడా? మనకు సహాయం చేయగలడా? ఖచ్చితంగా చేయలేడు కదా. అలాగే మనం కూడా ఒకరిని అసహించుకుంటే వారిని ప్రేమించి వారికి కావాల్సిన అవసరతలు అక్కర్లన్నీ మనం తీర్చగలమా? తీర్చలేము కదా. మనము ప్రతి ఒక్క విషయంలోనూ, ప్రతి ఒక్క ప్రవర్తనలోనూ మనం మన దేవుణ్ణి కనబరుస్తూ మన జీవితంలో మనము ముందుకు కొనసాగుతూ ఉండాలి. అయితే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, సారీ అండి. గర్వము అనేది మనము కిందికి దిగి పడటానికే కానీ అది మనకు మంచిదైతే కాదండి. అలాగున్నే దేవునికి అసహ్యకరమైనది మనలో ఉండకుండా మనం చూసుకోవాలి. నువ్వు ఎన్నిసార్లు ఎవరి ద్వారా ఎవరి గర్వము చేతైతే నువ్వు బాధపడ్డావో దేవుడు వారిని నీ ముందు ఎందుకు పనికిరాని వారిగా ఎంచి నిన్ను ఘనంగా వాడుకునే స్థితిగతి దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు ఆయన చేతుల్లో నీ జీవితాన్ని పెట్టుకొనగలిగితే, ఆయన చేతుల్లో నీ జీవితాన్ని సమర్పించుకొనగలిగితే ఖచ్చితంగా నిన్ను ఆయన నిలబెట్టుకొని వాడుకుంటాడు. కనుక మనము ఏ విషయంలోనూ ఆయన బిడ్డలమైన మనము అధైర్యపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విజయశీలుడైన జయశీలుడైన రాజు మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం ప్రతి ఒక్క విషయంలోనూ రాజు బిడ్డలం కనుక మనము రాజులమే. కనుక మనుషుల మాటలకు, మనుషుల ప్రవర్తనకు మనం కృంగిపోయేవారముగా కాకుండా దేవుని వైపు చూస్తూ మనము మన జీవితంలో ముందుకు కొనసాగాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all. తప్పులుంటే క్షమించండి. Praise the Lord.